నమస్తే, welcome to VN news.
Narpala మండల కేంద్రంలోని పాత బస్టాండ్ మహాత్మా గాంధీ సర్కిల్ నందు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పార్టీ జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య పార్టీ నాయకులతో కలిసి వీరాంజనేయులు పాల్గొన్నారు. మన ఊరికి మన వీర కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభకు అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తలు తరలివచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో అనేక సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. నాటి పాలకులు నార్పల కూతలేరు బ్రిడ్జిని పూర్తి చేస్తామని మాటలు చెప్పి కాలయాపన చేస్తే ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి కూతలేరు బ్రిడ్జిని పూర్తి చేసి నార్పల ప్రజల కలను నిజం చేశారన్నారు. మండలంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జగనన్న ప్రభుత్వంలో చేపట్టిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ సందర్భంగా 13వ తేదీ జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి ఎం వీరాంజనేయులు పిలుపునిచ్చారు.
జగన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ఈ టిప్పర్ డ్రైవర్ని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. సింగనమల సెంటిమెంట్ పండిద్దాం, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకుందాం అన్న నినాదాన్ని ఇచ్చినటువంటి మద్దతు కావచ్చు, ప్రభుత్వం ద్వారా నియమించేటటువంటి ఈ రాష్ట్రంలో పేదవాడు, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యేగా ఆయనకు సముచిత స్థానం కూడా ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రధానమైన బీసీ కులాలైనటువంటి బోయ వర్గానికి, కురుబ వర్గానికి కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సముచిత స్థానం ఇవ్వడం మనం అందరం కూడా గమనిస్తానే ఉన్నాం. మనమందరం కూడా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాబోయేటటువంటి ఈ 80 గంటలు కూడా మనమందరం కూడా సమైక్యంగా, సమర్థవంతంగా పనిచేసి 13వ తారీఖు జరిగేటటువంటి పోలింగ్ లో ఫ్యాను అత్యంత వేగంగా తిరిగేటట్టుగా.